హాయ్ అండి, this is Lakshmi. Zee తెలుగులో వస్తున్న సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ అనే షో రీసెంట్ ఎపిసోడ్లో హీరోయిన్ రంభ గెస్ట్గా వచ్చారు. దీనిలో sudigali sudheer, anchorravi కలిసి బావగారు బాగున్నారా చిత్రంలో చిరంజీవి వేసిన ఒక సీన్ని తీసుకొచ్చి ఒక స్పూఫ్గా చేశారు. నంది కొమ్ముల మధ్య నుంచి సుధీర్ చూస్తుంటే శివుడు కనిపించాడని అంటుంటే, లేదు నాకు అమ్మవారు కనిపించారని సుధీర్ అన్నాడు. ఈ సీన్ సోషల్ మీడియాలో పెద్ద వైరల్ అవడంతో హిందూ సంఘాల వారు సుధీర్ రవిలపై మండిపడ్డారు. రవికి అయితే చాలామంది హిందూ నేతలు కాల్స్ చేశారు. అయితే రవి హిందువులను హర్ట్ చేయాలని కాదు, ఇది ఒక స్కిట్ మాత్రమే, ఆ సినిమా సీన్ రీక్రియేట్ చేశాము, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటామని సారీ కూడా చెప్పాడు. అసలు నాకు తెలిసి వాళ్ళేం తప్పు చేయలేదు. మరి అలా అనుకుంటే స్వాతి ముత్యం, అదుర్స్ ఇలా చాలా సినిమాల్లో కూడా ఇలాంటి తరహా సీన్లు చాలా ఉన్నాయి. రవి సుధీర్ దేవుళ్ళని తిట్టలేదు, అవమానించలేదు. వీళ్ళు చేసింది తప్పు అయితే మరి చిరంజీవి చేసింది కూడా తప్పే కదా. అంటే పెద్దవాళ్ళను ఏమి అనరు, కానీ చిన్నవాళ్ళు కాబట్టి ఏదైనా అనేయొచ్చని అనుకుంటారు. అసలు సుధీర్ మీద అందరికీ చాలా జెలస్ ఉంది. ఎందుకంటే సైమా అవార్డ్స్ ఫంక్షన్లో కూడా తన పక్కన చేసే యాంకర్ చాలాసార్లు ఇతనితోన యాంకరింగ్ అని చాలా హర్ట్ చేసింది. నాకైతే బాధ అనిపించింది. సుధీర్ చాలా కష్టపడి పైకి వచ్చాడు. సైమా అవార్డ్స్ దాకా వెళ్ళాడంటే అది చాలా గొప్ప విషయం. ఎవరిని అవమానించకుండా ఏ సినిమాలో సీన్స్ అయినా రీక్రియేట్ చేయొచ్చు, అదేమంత తప్పు కాదు. అఘోరి వచ్చి సనాతన ధర్మం అని సిగరెట్స్ మందు తాగితే ఎవరు గొడవలు చేయలేదు, రాద్ధాంతం చేయలేదు, ట్రోల్స్ చేయలేదు. దువ్వాడ శ్రీనివాస్ మాధురి వివాహం చేసుకోకుండా వివాహ వ్యవస్థను అవమానిస్తే హిందూ సంఘాలు ఎక్కడికి పోయాయి, ఏం చేశాయి? ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టాలి హిందూ సంఘాలు, పెడితేనే బాగుంటుంది. అంతేగాని ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న ఆర్టిస్టులపై మాటల దాడి చేసి అవమానిస్తే చాలా బాధాకరమైన విషయం. ఫ్యాన్స్ అయితే అస్సలు ఊరుకోరు. సుధీర్కి రవికి అండగా ఫ్యాన్స్ ఎప్పుడూ ఉంటారు. Don't worry Sudheer, be strong. Okay guys, please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేస్తే నా వీడియో ముందుకు వెళ్తుంది. Okay guys, thanks for watching.